హాయ్ అండి, ఇవాళ నేను స్వీట్ చేస్తున్నా. స్వీట్ అంటే కలాకండ్. కలాకండ్ అంటే నాకు చాలా ఇష్టం. దానికి కావలసిన పంచదార, యాలకులు ఫ్లేవర్ కోసం, నెయ్యి, పాలు లీటర్ అన్నమాట. మన ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. బాండీ పెట్టి బాండీలో పాలు పోసి తిప్పాలి. బాగా మరిగేదాకా తిప్పాలి. పొంగొచ్చేదాకా ఉంచాలి. కలాకండ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. బయట కొనాలంటే చాలా ఎక్కువ రేటు ఉంటుంది. బయట అయితే చాలా ఎక్కువ రేటు. ఇలా పొంగు వచ్చేదాకా ఉంచాలి. పొంగు వచ్చినప్పుడు తిప్పపోతే అడుగంటిపోద్ది. చూసుకుంటూ ఉండాలి. మనమే చేసుకోవాలండి ఓపికగా. తినాలనిపించినప్పుడు మన ఇంట్లో చేసుకోవాలి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ కృతజ్ఞతలు. మీలో ఒక ఫ్యామిలీ మెంబర్స్గా చూస్తున్నారు. మీ అందరికీ నా ధన్యవాదములు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలండి. నా వంటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలి, ముందుకు వెళ్ళాలి. మీరు నాకు సపోర్ట్గా ఉండండి. రెండు పొంగులు వచ్చినాక సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టకూడదు. హైలో పెడితే అడుగంటిపోయి మాడిపోయి టేస్ట్ బాగోదు. నన్ను ఎంతగానో మీరు ఆదరిస్తున్నారండి. లైక్లు కొట్టండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. కలాకండ్ మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుందండి స్వీట్. బయట అవి నిలవ ఉండి టేస్ట్ ఉండదండి. మనమే చేసుకోవాలి. వేలక్కాయ కొంచెం పంచదార వేసి పొడి చేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. స్మెల్ చాలా బాగుంటుంది. పొడి చేసుకోవాలి. ఇలా పొంగొచ్చేటప్పుడు మనం స్టవ్ సిమ్ మీడియంలో పెట్టుకోవాలండి. హైలో పెడితే అడుగంటిపోద్ది. ఇలా తిప్పుతూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి. కానీ ఇది ఎంతసేపు కదా, హాఫ్ అన్ అవర్లో అయిపోద్దండి. ప్రాసెస్ చాలా ఈజీ. మన ఆరోగ్యం బాగుండాలంటే ఇలా ఓపికగా చేసుకొని తినాలి. మంచి హెల్దీ స్వీట్ చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం ఈ స్వీట్ అంటే, నాకు చాలా ఇష్టం. నా ఫేవరెట్ ఇది. దీంట్లో మరిగేటప్పుడు పంచదార వేసుకొని తిప్పాలండి.
స్వీట్ మీ ఇష్టం, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే అది మీ చాయిస్ బట్టి ఉంటుంది. నేను స్వీట్ ఎక్కువ తింటాను కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నా. ఇలాంటి గట్లాడాలండి, ఇలా తిప్పడానికి చక్కగా వీలుగా కుదురుద్ది. ఇలా పొంగొచ్చేటప్పుడు తిప్పుతూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి, లేకపోతే బల్ల పంచదారి అడిగంటిపోద్ది, లేకపోతే తిప్పుతూ ఉండాలి. నాకు పులుపు అన్నా స్వీట్ అన్నా చాలా ఇష్టం అండి. నాకు అన్నిటికన్నా కలాకండ్ అంటే చాలా ఇష్టం. ప్యాకెట్ పాలు వాడకూడదండి, ఇవి పాలు అతని దగ్గర పోపించుకున్నాయి. ఇలా తిప్పుతూ ఉంటే పాలు చిక్కబడి దగ్గరకు వస్తాయి. ఇదిగో ఇలా చిక్కబడి దగ్గరకు వస్తాయి, తిప్పుతూ ఉండాలి ఇలా. మీరు కూడా నాలాగా ఇంట్లో చేసుకొని తినండి. ఓపికగా చేసుకోవాలండి, తినాలంటే ఓపికగా చేసుకోవాలి, బద్దకించకూడదు, ఓపికగా తినాలి చేసుకొని. ఇలా దగ్గర పడిపోయినాక కొంచెం నెయ్యి వేసుకొని తిప్పాలండి బాగా. ఇదిగో చిక్కగా వచ్చింది చూడండి, దగ్గరకు వచ్చింది. మూడొంతులు మరిగిపోయి ఒక వంతు ఉంటుంది, ఇలా చిక్కగా వస్తుంది. దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి, కొంచెం నెయ్యి వేసి తిప్పాలి. బాగా దగ్గరికి వచ్చేసిందండి. కొంచెం నెయ్యి వేసుకొని తిప్పాలి. నెయ్యి ఎందుకంటే దీంట్లో చిక్కగా టేస్ట్ కోసం అన్నమాట. దగ్గర పడిపోయింది చూడండి, బాగా దగ్గరికి వచ్చింది చూడండి. కలకండ దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చింది చూడండి. నెయ్యి వేసినాక బాగా దగ్గరకు వచ్చింది. నా ఛానల్ని మీరు ఆదరించండి. నా ఛానల్ పేరు వచ్చేసి Amar ladies tailoring matching centre all in one. ఎప్పుడు మీరు నా ఛానల్కి సపోర్ట్గా ఉండండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యాలకుల పొడి ఫ్లేవర్ కోసం దగ్గరకు వచ్చినాక వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. కళాకండ రెడీ అయిందండి, సూపర్ నెక్స్ట్ లెవెల్లో ఉంది.